ఒక్కేసి ఎలకపండు గౌరమ్మ చక్కటి సాంప్రదాయపు బతుకమ్మ పాటలు. ఒక్కేసి ఎలక పండే గౌరమ్మ దూరాన దోరా పండే గౌరమ్మ. ఒక్కేసి ఎలక పండే గౌరమ్మ దూరాన దోరా పండే గౌరమ్మ. దూరాన దొరలైరి గౌరమ్మ పట్నాన పంక్తులైరి గౌరమ్మ. దూరాన దొరలైరి గౌరమ్మ పట్నాన పంక్తులైరి గౌరమ్మ. అది చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడలెక్కిరి గౌరమ్మ. అది చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడలెక్కిరి గౌరమ్మ. ఏడు మేడలెక్కి ఎత్తులు దాటంగా పత్తులు తీయంగా ఎదురు కొలయంగా దొంగలెవరో దోసిరి గౌరమ్మ బంగారు గుండ్లు వనమే గౌరమ్మ. దొంగలెవరో దోసిరి గౌరమ్మ బంగారు గుండ్లు వనమే గౌరమ్మ. ఒకేసి ఎలక పండు గౌరమ్మ దూరాన దూరా పండు గౌరమ్మ. శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ. శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ. భారతీదేవై బ్రహ్మకు ఇల్లాలువై పార్వతీదేవివై పరమేశ్వరుని రాణివై. భారతీదేవి వై బ్రహ్మకు ఇల్లాలువై పార్వతీదేవి వై పరమేశ్వరుని రాణివై. పర్గ శ్రీ లక్ష్మి వై గౌరమ్మ భార్య వైతివి హరికిన్ గౌరమ్మ. ఒకేసి ఎలక పండు గౌరమ్మ దూరాన దొర పండే గౌరమ్మ. ఎన్నెన్ని రూపాలు ఏడేడు లోకాలు, ఎన్నెన్ని రూపాలు ఏడేడు లోకాలు ఉన్న జనులకు కోరికలన్నీ సమకూర్చంగా కన్న తల్లి వైతివి గౌరమ్మ కామధేను వైతివి గౌరమ్మ. కన్న తల్లి వైతివి గౌరమ్మ కామధేను వైతివి గౌరమ్మ. ఒకేసి ఎలక పండే గౌరమ్మ దూరాన దొర పండే గౌరమ్మ. ముక్కోటి దేవతలు సక్కని కాంతులతో మిలమిల మెరువంగా ఎక్కువ నిన్ను గూచి పెకు నోములే నోమితిమమ్మ. ఎక్కువగా నిన్నే తలచి పెకు నోములు నోమితిమమ్మ. ఒకేసి ఎలక పండే గౌరమ్మ దూరాన దొర పండే గౌరమ్మ. ముక్కోటి దేవతలందరూ సక్కంగా నిన్ను కొలుతురే తల్లి. ఎక్కువగా నిన్నే కోరి కొలచి తినమ్మా పెక్కు నోములు నోమి తినమ్మా. ఎక్కువగా నిన్నే కొలచి తినమ్మా గౌరమ్మ ఈ లోకము నుండి గౌరమ్మ. చల్లంగా చూడమ్మా మమ్ము గౌరమ్మ. ఒక్కేసి ఎలక పండే గౌరమ్మ దూరాన దూరా పండే గౌరమ్మ.
మగువల పాలిట చల్లని తల్లివి నీవమ్మా, తమకింక ఈ లోకమున నిన్ను మించిన దేవత కలదా? క్షేమముగ పాలించగరావా గౌరమ్మ. కనుల పండుగేనమ్మా మా జీవితము, నీ చల్లని దీవెనలతో గౌరమ్మ, నీ చల్లని దీవెనలతో గౌరమ్మ. మగువల పాలిట మంగళదాయినివమ్మ గౌరమ్మ. ఒకే శిలక పండే గౌరమ్మ, దూరాన దూరా పండే గౌరమ్మ.